Hi, welcome to our channel mini vlogs devotional. ఈరోజు అయితే నేను మీకు భక్తుడు మరియు దుర్గామాత కరుణ కథ గురించి అయితే చెప్పబోతున్నాను. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే మాత్రం సబ్‌స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. ఇంకెందుకు ఆలస్యం, కథలోకి అయితే వెళ్ళిపోదాం. పల్లెటూరులో Ramayya అనే రైతు ఉండేవాడు. అతనికి ధనం తక్కువ, ఆస్తి లేదు, కానీ దుర్గామాతపై విశ్వాసం అపారంగా ఉండేది. ప్రతిరోజు తెల్లవారగానే పొలానికి వెళ్ళే ముందు చిన్న గుడిసెలో కుండెల్లో నీరు వేసి తాను ఏ పూలు దొరికినా వాటితో మాతను అలంకరించి ఒక చిన్న దీపం వెలిగించేవాడు. ఒక సంవత్సరం గ్రామంలో తీవ్రమైన కరువు వచ్చింది. పంటలు ఎండిపోయాయి. నీటి వెల్లువ ఆగిపోయింది. కొంతమంది గ్రామస్తులు ఇలా అనుకున్నారు, ఈ దుర్గామాతను పూజించడం వల్ల ఏమి లాభం, మనకు అన్నం లేదు, నీరు కూడా లేదు అని కొందరు వేరే ఊళ్ళకు వెళ్ళిపోతుండగా Ramayya మాత్రం స్థిరంగా ఉండిపోయాడు. అతని భార్య ఒకరోజు బాధతో అడిగింది, మన పిల్లలకు అన్నం పెట్టడానికి కూడా గింజలు లేవు, ఇంత కష్టకాలంలోనూ నువ్వు దీపం వెలిగిస్తూనే ఉంటావా అని. దానికి Ramayya మృదువుగా ఇలా అన్నాడు, అమ్మ పరీక్షిస్తుంది, మన భక్తి నిజమా కాదా అని చూస్తుంది. భయం లేదు, మన మాత మనల్ని వదలదు అని. ఇంతలో దసరా పండుగ దగ్గర పడింది. గ్రామంలో ఎవరూ పండుగ చేసుకోలేమని బాధపడుతున్నారు. కానీ Ramayya మాత్రం తన పొలంలో మిగిలిన 2 గుమ్మడికాయలు తెచ్చి కొద్ది అడవి పూలు జత చేసి మాతను అలంకరించాడు. ఆ రాత్రి Ramayya గుడిసె ముందు దీపాల వెలుగు చూడగానే గ్రామ పిల్లలు, పొరుగు వాళ్ళు కూడా చేరుకున్నారు. కొందరు పాడుతూ, కొందరు చేతులతో చప్పట్లు కొడుతూ అనుకోకుండా అక్కడే చిన్న బోనం ఊరంతా ఏర్పడింది. అంతేకాదు, Ramayya తన కూతురికి చెక్కతో చేసిన ఒక చిన్న బొమ్మను ఇచ్చి ఇలా అన్నాడు, మన మాత మనతో ఆడుకుంటున్నందుకోనో నువ్వు ఈ బొమ్మను ఉయ్యాలలో ఊపాలి. ఆ చిన్న కూతురు Ramayya నిద్రపోతున్నప్పుడు స్వప్నంలో దుర్గామాత ప్రత్యక్షమై సర్వకాంతులతో ప్రకాశిస్తూ ఇలా అన్నది, Ramayya, నీ భక్తి అచంచలంగా ఉంది. ఇతరులు నన్ను నిందించారు, కానీ నువ్వు విశ్వసించావు. నీ గ్రామం ఇక కష్టాలు చూడదు. Ramayya ఆశ్చర్యంతో మాతను చూసి చేతులు జోడించి కన్నీళ్లు పెట్టుకున్నాడు. అమ్మ, నేను కోరేది ఒక్కటే, మా గ్రామం మొత్తానికి సుఖ సంతోషాలు కలగాలి, ఎవ్వరికీ ఆకలిగా ఉండకూడదు అని అన్నాడు. తరువాతి ఉదయం ఆకాశం నల్ల మబ్బులతో నిండిపోయింది. గాలి మధురమైన వాసన తెచ్చింది. గంటలోపే వర్షాలు కురవడం మొదలయ్యాయి. పొలాలన్నీ నీటితో నిండిపోయాయి. ఎండిపోయిన గడ్డి పచ్చగా మారింది. గ్రామస్తులు ఆశ్చర్యంతో Ramayya ఇంటికి పరుగులెత్తారు. Ramayya, నీ భక్తి వల్లే మాత మనపై కరుణ చూపించింది. ఇక నుంచి దసరా పండుగను నీ గుడిసె ముందే నుంచే మొదలు పెడదాం అని అందరూ ఏకాంతంగా ప్రకటించారు. ఆ సంవత్సరం నుండి గ్రామం మొత్తం దసరా పండుగను ఘనంగా జరుపుకుంది. పూలతో, దీపాలతో, నృత్యాలతో ఊరంతా కాంతులమయం అయ్యింది. చిన్నపిల్లలు సింహం వేషాలు వేసి ఆడారు. పెద్దలు బాణసంచా కాల్చారు. Ramayya గుడిసెలో వెలిగిన చిన్న దీపం మొత్తం గ్రామాన్ని వెలిగించే మహోత్సవ జ్యోతి అయ్యింది. దేవతలు ధనాన్ని కాదు, నిజమైన భక్తినే చూస్తారు. కష్ట సమయాల్లో కూడా విశ్వాసాన్ని విడవకపోతేనే దివ్యమైన కరుణ తప్పక దొరుకుతుంది. దుర్గామాతను భక్తితో పూజిస్తే ఆమె ఎల్లప్పుడూ మన వెంటే ఉంటుంది. జై దుర్గామాత. ఇప్పటి వరకు మీరు ఈ కథను వింటూ ఉంటే మీకు నచ్చినట్టుంటే ఒక లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అయితే షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి కథల కోసం మన ఛానల్ని అయితే సబ్‌స్క్రైబ్ చేసుకోండి. Thank you.